కొత్త శతమానాలు తీసుకున్నాను కదండి, ఇవేనండి. బాగున్నాయా అండి? ఈరోజు అమ్మవారికి వేసి తర్వాత నేను పుస్తెల్లో గుచ్చుకుంటానండి.
నీరాజనమిదె గునుమా నిత్యమంగళ సతతము మము దయగనుమా సర్వమంగళ.
ఈ సంవత్సరం శ్రావణ మాసానికి నేను కొత్త శతమానాలు చేయించుకున్నానండి. శతమానాలు అంటే మీ అందరికీ తెలుసు కదా, సూత్రాలు. నాకు పెళ్ళైన దగ్గర నుంచి ఒకటే సూత్రాలండి ఇప్పుడు వరకు. అంటే సాధారణంగా పెళ్ళిలో పల్చని సూత్రాలు కట్టించి కొన్నాళ్ళ తర్వాత బటువు అంటే అబ్బాయికి ఇచ్చిన సన్న ఉంగరం ఉంటుందండి బంగారపుది, అవి అన్నీ వేసి శతమానాలు చేయిస్తూ ఉంటారు. సాధారణంగా పెళ్ళిళ్ళలో మా సైడ్ అలా జరుగుతుంది. కానీ నాకు మాత్రం పెళ్ళిలోనే 2 శతమానాలు బలంగా పెద్దగా ఉన్న 2 శతమానాలు సేమ్ ఒకేలాంటివి కట్టించేశారు. ఎందుకంటే మా అత్తగారు వాళ్ళకి శతమానం ఇవ్వటం ఇష్టం లేదన్నమాట అండి. అంటే మా బావగారు కాలం చేశారనమాట ఆయన పెళ్ళైన వెంటనే. అందుకని మేము శతమానం చేయించము అని చెప్పి దానికి సంబంధించి 4 గ్రాములు గోల్డ్ మా అమ్మగారు వాళ్ళకే ఇచ్చేశారనమాట. మీరే చేయించండి అని అంటే అమ్మ వాళ్ళు ఒక 4 గ్రాములు, అత్తమ్మ వాళ్ళది ఒక 4 గ్రాములు వేసి శతమానాలు 2 సేమ్ ఒకేలాంటివి చేయించేశారనమాట అండి. ఇన్నేళ్ల నుంచి ఆ పెళ్లిలో కట్టిన శతమానాలే అదే మంగళసూత్రాలతో ఇప్పటి వరకు ఉన్నాను కదండి. ఈ మధ్య నేను మొక్కల పని చేసేటప్పుడు ఒక శతమానం చేతిలోకి పడింది అనమాట, కింద పడింది. ఇదేంటని చూస్తే పైన రింగు అరిగిపోయి బ్రేక్ అయిపోయి పడిపోయింది అనమాట అండి. నరసన్నపేటలో ఈ కొత్త శతమానాలు తీసుకున్నానండి. వైట్ స్టోన్స్ చుట్టూ ఉండి మధ్యలో లక్ష్మీ అమ్మవారు ఉన్న ఈ శతమానాలు నాకు చాలా బాగా నచ్చినాయండి. 12 గ్రామ్స్ ఉన్నాయి, 2 శతమానాలు తీసుకున్నాను. ఈరోజు అమ్మవారికి శతమానాలు గుచ్చుతున్నానండి. రేపు శుక్రవారం పూజకి అమ్మకి వేసి ఆ తర్వాత నేను వేసుకుందాము అని చెప్పి ఇదిగోండి పసుపు తాడికి శతమానాలు గుచ్చుతున్నాను. మధ్యలో కోను పూస కూడా ఉన్నదండి. కోను పూస నా దగ్గర ఉన్న ఓల్డ్దే ఉంచుకున్నాను, అందుకనే అమ్మవారికి గుచ్చట్లేదు. ఇక ఈ రూపులు ఉన్నాయి చూడండి, లక్ష్మీ రూపులు. మన ఫ్యామిలీ మెంబర్, మన సబ్స్క్రైబర్ తెచ్చిచ్చారు లాస్ట్ ఇయర్ అని చెప్పాను, మీకు గుర్తుండి ఉంటుందండి. అవి అమ్మవారికే ఉంచేసానండి. ఆ 6 సూత్రాలు కూడా ఇందులో వేసి, అంటే 6 రూపులు కూడా వేసి అమ్మవారికి తయారు చేస్తున్నాను అనమాట అండి. రేపు అమ్మవారికి ఇవి అలంకరించి ఆ తర్వాత నేను సూత్రాలులో గుచ్చుకుంటాను అనమాట. మీకు డౌట్ రావచ్చు, ఇన్నాళ్ళు మరి ఏం వేసుకుంటున్నారు అని చెప్పి. మామూలు రోల్డ్ గోల్డ్ వేసుకున్నానండి శతమానాలు. అవి సెట్ నా దగ్గర ఉన్నాయి, అవి వేసుకున్నాను అనమాట. రేపు ఇక అమ్మవారికి అలంకరించిన తర్వాత అప్పుడు ఈ శతమానాలను వేసుకుంటాను. బాగున్నాయా అండి నా శతమానాలు? బాగున్నాయా అండి? బాగుంటే కనుక తప్పకుండా చెప్పండి. మీకు నచ్చితే సాక్షాత్తు అమ్మవారికి నచ్చినట్లేనండి.
పువ్వులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అండి. ఇవి చాలా తాజా పువ్వులు అన్నమాట అండి.
పాపం రామకృష్ణ విశేషమైన రోజుల్లో నన్ను గుర్తుంచుకుని ఈ కలువ పువ్వులు పంపిస్తూ ఉంటాడండి. మనకి కలువ పువ్వులు తెచ్చిచ్చే రామకృష్ణ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు అనమాట అండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా బాగుంటాయి ఈ కలువ పువ్వులు. ఎలా కోస్తారు, ఎలా పండిస్తారు, ఎలా వేరే వేరే చోట్లకు పంపిస్తారు, ఇదంతా కూడా వీడియోలుగా పెడుతున్నాడు. చాలా బాగుంటాయి వీడియోస్. అలానే అతని భక్తి కూడా ఎక్కువ అనమాట అండి. అందుకనే నేను పూజ చేసుకుంటాను అని చెప్పి ప్రతిసారి గుర్తుంచుకుని పువ్వులు పంపిస్తూ ఉంటాడు. పిల్లలిద్దరు అనమాట, అబ్బాయిలండి. అబ్బాయిలు కూడా చాలా పద్ధతిగా ఉంటారు. ఈవేళ బిజీగా ఉన్నట్లున్నాడు, అబ్బాయితో పంపించాడు అనమాట పువ్వులు. రామకృష్ణని కూడా మీరు సపోర్ట్ చేసి తనని కూడా ఆశీర్వదిస్తారని అనుకుంటున్నానండి. రేపు మన అమ్మవారిని చక్కని తెల్లని కలువ పువ్వులతో పూజించేద్దామండి.
రాత్రంతా పడుకున్నానే గానీ అండి, ఎప్పుడెప్పుడు తెల్లవారుద్దా, ఎప్పుడెప్పుడు అమ్మవారికి ఆ తెల్లని కలువ పువ్వులతో పూజ చెయ్యాలా అని చెప్పి మనసంతా అదే ఆలోచిస్తున్నట్లున్నదండి. తెల్లవారుజామున 4 గంటలకే మెలకువ వచ్చేసింది. సరే ఇంకెట్లానో నిద్ర పట్టదు అని చెప్పి 4 గంటలకు లేచొచ్చి చూస్తే పువ్వులు చూడండి విచ్చుకుని ఎంత అందంగా ఉన్నాయో గమనించారా? అంటే ఇవి రాత్రిపూట పూర్తిగా వికసించి ఉంటాయి అన్నమాట అండి. ఎండ పడే కొద్దీ ఇక వడిలిపోయినట్టు ముడుచుకుపోతాయి అన్నమాట. నైట్ టైము చాలా చక్కగా విచ్చుకుని ఉంటాయి. ఈ పువ్వులతో అమ్మవారికి ఇక ఉదయమే పూజ చెయ్యాలి అని చెప్పి అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఈరోజు అమ్మవారిని ఈ సాన మీద పెట్టి పూజ చేద్దామని అనుకుంటున్నానండి. సాన అంటే మీ అందరికీ తెలుసు కదా, గంధం అరగతీసే సాన అనమాట అండి. అంటే అమ్మవారికి పీఠంలాగా దీనినే ఉపయోగిద్దామని అనుకుంటున్నాను అనమాట. అందుకనే కడిగేసి పసుపు రాసి ముగ్గు అది వేసుకుంటున్నాను. ఇది తాబేలు ఆకారంలో ఉంటుందన్నమాట అండి. మన పూజా మందిరంలో మీరు గమనించే ఉంటారు, ఆ పక్కకు పెట్టి ఉంచుతాను కదా. ఎప్పుడన్నా పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు పీఠంలాగా కూడా ఉపయోగిస్తూ ఉంటాను అనమాట అండి. అమ్మవారికి నైవేద్యంగా క్షీరాన్నాన్ని వండుతున్నాను అనమాట అండి. ఉదయమే ఒక గిన్నెలో పాలు పెట్టాను, ఒక పొయ్యి మీదేమో క్షీరాన్నానికి కూడా అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. అలానే అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి క్షీరాన్నం వండుతున్నాను. మరి మనకి కళ్ళ ముందు కనిపించే అమ్మవార్లు ఉంటారు కదండి, శ్యామలాదేవులు, చిలకలు బోల్డన్ని వస్తూ ఉన్నాయి కదండి. వాటికి కూడా ఇగోండి ఖాళీ అయినాయి అనమాట. ఈ ఫీడర్లు రెండిటిల్లో నింపి పెడుతున్నాను. అవి ఉదయమే వచ్చి తింటాయి అనమాట అండి.
ఎంత సందడి చేస్తున్నాయో చూడండి చిలకలు.
చిలకలన్నీ సందడి సందడి చేస్తున్నాయి. హాయ్, పొద్దున్నే మనకి చిలకల డ్యూటీ. నువ్వు కూడా పట్టుకున్నావా? అదిగో మా మరిది కూడా తెచ్చాడు చూడండి చిలకల డ్యూటీ. నా ఇల్లంతా అందరం ఆ చిలకల గురించే ఆలోచిస్తున్నాం. అక్కడుంది డబ్బా, కడిగించి పెట్టాను తీసుకు. ఇగో ముగ్గులు వేసాను చూడండి తులసమ్మ దగ్గర. ఆరిన తర్వాత బాగా కనిపిస్తాయి. ఇక్కడ కొట్టేసుకుంటున్నాయి ఆ ఒక్కదానికోసం. రెండు కడదాం.
కడిగింది మరి.
సందడి చేస్తున్నాయో చూసావా?
అరుపులు పొద్దున్నే లేచి.
గద్దొచ్చింది, అందుకనే ఎలా అరుస్తున్నాయి.
ఆహా!
ఏమొచ్చినా అరుస్తాయి అబ్బా.
ఆ! చాలా ఐకమత్యం ఉంది.
ఐకమత్యం మామూలు ఐకమత్యం కాదు.
కాదు.
అలా చూడు,
ఆ!
అక్కడ జల్లొచ్చావా పైన?
ఆ! జల్లు.
పైకెక్కి చూసొద్దామండి. ఆ చిలకల్ని చూస్తే అదో ఆనందం. అవి చూడండి ఎలా ఎలాడుతున్నాయో. కింద కూడా చూసారా ఎలా ఉన్నాయో? అయ్యో కనిపించినాయా? అలా ఇల్లంతా చిలకలు తిరుగుతూనే ఉంటాయండి. ముందు వీళ్ళకి కాఫీ ఇచ్చేస్తే. ఓ బాబు, తమలపాకులు కావాలి. సర్లే ఆయనతో తెప్పిస్తానులే, నువ్వు లేట్ అవుద్దేమో రావటం. కలువ పువ్వులు ఇస్తాను ఉండండి. అలాగే పెద్ద పెద్ద పువ్వులు ఇచ్చామనుకోండి, వాళ్ళు ఆనందంగా పూజ చేసుకుంటారు. ఇదిగోండి పెట్టుకోండి, అమ్మకి పెట్టుకోండి. ఇకమ్మా తలా రెండు పంచి పెట్టే. ఇదిగోండి, ఇవి ఇచ్చుకున్నప్పుడే పెట్టుకుంటారని ముందే ఇచ్చేస్తున్నా.
అవునండి. అవునండి.
ఆవు, ఆబోతు, దూడ.
వస్తున్నా అమ్మా, పొద్దున్నే మీ పనే మాకు. చాలు చాలు, ఇందులో వేయండి కొంచెం.
తీసేసి.
చాలు. ఈ సూర్యకిరణాల కోసమనే ఎదురు చూస్తూ ఉంటానండి. ఇదిగో సూర్యభగవానుడు వస్తున్నాడు. ఇక అన్నీ సిద్ధం చేసుకున్నాను, పూజకు వెళ్తున్నానండి. ఇక్కడ చూడండి, ఆవులేమో ఇటు పక్కన. ఇదిగోండి పువ్వులన్నీ తెచ్చేసుకున్నాను. అమ్మవారికి అభిషేకం చేయటానికి అన్నీ సిద్ధం చేసుకున్నాను. దీపారాధనకి అన్నీ సిద్ధం చేసుకుని ముందు పువ్వులు అలంకరించేస్తానండి. వెంకన్న స్వామికి కలువ పువ్వు పెడితే ఎంత అందంగా ఉన్నదో చూడండి. ఉంచుకోమ్మా, పువ్వు ఉంచుకో చక్కగా. అది
పూల అలంకారం అంతా అయిపోయి ఒక్కసారి అలా చూసుకుంటే అండి, కరెక్ట్గా సూర్యకిరణాలన్నీ అలా ప్రతిమల మీద పడుతూ ఒక అద్భుతం గోచరిస్తుందండి. నేను ఎప్పుడు కూడా ఊహిస్తూ ఉండేదాన్ని అనమాట, సూర్యకిరణాలు పడేటప్పుడు నేను పూజ చేసుకుంటున్నట్లు. నేను ఎప్పుడు అదే కోరుకుంటూ ఉండేదాన్ని. మనం ఏదైనా బలీయంగా కోరుకున్నప్పుడు స్వామికి తెలుస్తుందటండి, అది మన మొర ఆలకిస్తాడట. మనం కోరుకున్న కోరికని తప్పకుండా నెరవేరుస్తాడంటండి. అది నాకు స్వానుభవంలో తెలుస్తోందండి. నేను ఇదే ఎప్పుడు కొన్ని ఏళ్ల నుంచి కోరుకున్న కోరిక ఈనాడు నాకు అందుబాటులోకి తీసుకొచ్చాడండి స్వామి. ఇంతకు మించిన ఆనందం ఇంకేముంటుందండి.
అమ్మవారికి కూడా అభిషేకం చేసుకోవటానికి అన్నీ సిద్ధం చేసుకున్నానండి.
ఈ మంగళసూత్రాలు మీకు నచ్చాయా అండి? మీకు నచ్చినాయి అని అంటే అమ్మవారికి నచ్చినాయి అని అనుకుంటాను. ఈరోజు అమ్మవారి మెడలో వేసి తర్వాత నేను నా పుస్తెల్లోకి గుచ్చుకుంటాను అనమాట. మీకు నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నీకోసం పువ్వులు, కొత్త చీర, జాకెట్టు, గాజులు, అద్దం, దువ్వెన, నల్లపూసలు, పళ్ళు, పువ్వులు అన్నీ సిద్ధం చేశాను తల్లి. బాగున్నాయా? ఇదిగో అద్దంలో ప్రేమ ఇలా రా. అదిగో అమ్మవారు.
సూపర్, భలే ఉందా?
ఇదిగో వచ్చినాయి, రండి రండి.
Okay okay.
అదిగోండి సూర్యకిరణాలు.
భలే ఉంది.
అమ్మవారు అద్దంలో చూసుకుంటుంది అనమాట. తల్లి నీకు నచ్చినాయా అమ్మా? సూత్రాలు నచ్చినాయ్యా? సూత్రాలు కూడా ఆవిడికి లాగానే దగదగలాడిపోతున్నాయి చూసారా అండి. అమ్మా తల్లి, నా తల్లి, నా తల్లి. ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం పద్మాక్షై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయై నమః, ఓం పద్మముఖీయై నమః, ఓం పద్మనాభప్రియాయై నమః. మహాలక్ష్మీ అష్టోత్తరం. అమ్మా తల్లి, అమ్మా తల్లి, అమ్మా తల్లి, అమ్మా తల్లి. పూజ అంతా పూర్తి అయ్యింది కానీ కరెంట్ మాత్రం రాలేదండి. గమనించారా?
అవును.
అంటే అమ్మవారిని ఈరోజు ఈ సూర్యకిరణాల వెలుగులోనే చూపించమని ఆమె ఆదేశించినట్లుందండి.
నీరాజనమిదే గొనుమా నిత్యమంగళ, సతతము మముదయ గనుమా సర్వమంగళ. నీరాజనమిదే గొనుమా. శుక్రవార పూజలందు శూలిని నీవే, మహిమగొన్న మహిషాసురమర్దిని నీవే. పసుపు కుంకుమలనొసగే పార్వతి నీవే, కనికరించు కన్యక పరమేశ్వరి నీవే. నీరాజనమిదే కొనుమా. ఇంటింటను వెలసిల్లే ఇలవేలుపువే, అమ్మల గన్నమ్మ నీవే ఆదిశక్తివే. కామితార్థములనొసగే కనకదుర్గవే, విజయమొసగి దీవించే విజయీశ్వరివే. నీరాజనమిదే గొనుమా. అష్టైశ్వర్యములనొసగే అష్టలక్ష్మివే, చతుష్షష్టి కళలనొసగే వాగీశ్వరివే. ఆయురారోగ్యమొసగే ఆదిశక్తివే, కోరిన వరములనొసగే కాత్యాయనివే. నీరాజనమిదే గొనుమా నిత్యమంగళ, సతతము మముదయగనుమా సర్వమంగళ. నీరాజనమిదే గొనుమా.
Ammamaata తల్లి, ఎంత అందంగా ఉన్నావమ్మా. ఇంత అద్భుతమైన పూజ చేసుకునే అవకాశాన్ని నాకు కలిగించావా తల్లి. నీకెన్ని పూజలు చేసుకున్నా తక్కువేనమ్మా. నేను కలలో ఎప్పుడూ ఊహించుకుంటూ ఉండేదాన్ని, రకరకాల కలువ పువ్వులతో నిన్ను పూజించాలి అని చెప్పి. ఇలలో అది అలా నా చేత చేయించుకుంటున్నావంటే నా కల నీకు తెలిసింది తల్లి. ఇలా ఎప్పుడూ ఆనందంగా నీ పూజలు చేసుకునే అవకాశాన్ని, మహద్భాగ్యాన్ని నాకెప్పుడూ ప్రసాదించు తల్లి.
నీ దయ అంతా నీ దయ తల్లి. ఏమండి చూడండి.
పూజ చేసుకున్న ప్రతిసారి ఆ తల్లిని ప్రార్థించేది ఒక్కటే అండి, ఇలా చక్కని ఆనందకరమైన పూజలు చేసుకునే అవకాశాన్ని నాకు ఇవ్వమని, అలానే ఎదుటివారికి అంతో ఇంతో సాయం చేసే గుణాన్ని, శక్తిని, అవకాశాన్ని ఇమ్మనమని ఆ తల్లిని ఎప్పుడూ వేడుకుంటానండి. సమయం వచ్చినప్పుడు ఆ తల్లి గుర్తుంచుకుని మన కోరిక తీరుస్తుంది అని మాత్రం స్వానుభవంలో నాకు అర్థమైపోతుందండి.
ఈరోజు మొదటి శుక్రవారం పూజ ఈ విధంగా చేసుకోవటం నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. అలానే నా పూజ మీకు కూడా నచ్చిందండి. మీకు నచ్చితే తప్పకుండా చెప్పండి. సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవికే నచ్చినంత ఆనందపడతానండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.